మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల్లో మహారాష్ట్ర బీజేపీ కైవసమైంది. అది కూడా అత్యధిక మెజారిటీతో, దాదాపు ఒక విధంగా చెప్పాలంటే 80% ఓట్లతో, 80% స్ట్రైక్ రేటుతో అయితే ముందుకు వెళ్తుంది బీజేపీ. 90% వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక జార్ఖండ్లో అయితే మాత్రం జేఎంఎం, అదే జార్ఖండ్ ముక్తి మోర్చా, అలాగే కాంగ్రెస్, ఈ రెండు కూడా అధికారం చేపట్టే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ కాంగ్రెస్ ఖాతాలోకి మరొక రాష్ట్రం వెళ్ళిందని చెప్పొచ్చు. అలాగే ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి 9 ఉప ఎన్నికల్లో 6 స్థానాలు అయితే బీజేపీ కైవసం చేసుకుని మళ్ళీ యోగి ఆదిత్యనాథ్ గారి హవా అయితే కొనసాగుతుంది. 3ఏమో జేఎస్పీకి, అంటే సమాజ్వాదీ పార్టీకి 3 సీట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూసుకున్నట్లయితే దౌర్భాగ్యం మొన్న ఏంటంటే సమాజ్వాదీ పార్టీ వాళ్ళు ఒక అమ్మాయి నేను బీజేపీకి తప్ప ఎవరికి ఓటు వేయను అన్నందుకు పాపం ఆ అమ్మాయిని అయితే నిర్దాక్షిణ్యంగా రేప్ చేసి, అత్యాచారం చేసి, ఆ తర్వాత హత్య చేసి అమ్మాయిని ఒక గోను సంచిలో పెట్టడం నిజంగా తీవ్ర దిగ్భ్రాంతికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి ఆ ఉత్తరప్రదేశ్లో. దానికి వాళ్ళకైతే కఠినమైన శిక్షలు అయితే యోగి ప్రభుత్వం అయితే అమలు చేసింది. కాకపోతే ఇలాంటి పరిస్థితులు, అంటే ఓటైనందుకు చంపేయడం అనే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఎంత దారుణం అంటే అది మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు అయితే యోగి ఆదిత్యనాథ్ అన్ని విషయాల్లో తీసుకుంటున్నాడు. మొత్తానికి ఇప్పుడు మళ్ళీ బీజేపీ అయితే హవా కొనసాగిస్తుంది ఉత్తరప్రదేశ్లో. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒక విధంగా 36 స్థానాలతో కింద స్థాయికి రావడం జరిగింది బీజేపీ. ఎందుకంటే 80 స్థానాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశే కీలకం ఎవరికైనా సరే. అలాంటిది ఎస్పీ కాంగ్రెస్ కలిపి 56 స్థానాలు, 54 స్థానాలు గెలుచుకోవడం, అధికారంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ 36 స్థానాలకి చతికిలబడడంతో, అది ముఖ్యంగా అయోధ్యని కోల్పోవడం వల్ల అయోధ్య స్థానాన్ని కూడా బీజేపీ శ్రేణులు కొంతవరకు కొంచెం డల్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ 6 స్థానాలతో ముందుండడం వల్ల చాలా వరకు బీజేపీ శ్రేణులు అటు మహారాష్ట్ర కావచ్చు, ఇటు ఉత్తరప్రదేశ్లో కావచ్చు, చాలా వరకు సంతోషంగానే ఉన్నాయి. కాకపోతే జార్ఖండ్ అయితే చేజారిపోయింది.